ఏవి మన్నా హా చెప్పు నాయనా లేకపోతే ఏడ్ చిన్న చెప్పు స్కూల్ కారింటి స్కూల్ బడి క్యా స్కూల్ గాద్రా పోలియొ చుక్కలేస్తన్నారా పోలియొ చుక్కలు ఎవరికి పిల్లల్కొ నీరువీ నిలబడతా నువ్వు వాళ్ళు నా కంట్లో చేసినారు మా పోలియొ చుక్కల పోలియొ చుక్కలే నాట్లే కంట్లే కాదు తుడుగని చెప్పి కన్నులేసినారా ఒక గంట అయితే ఒక గంట అయిపోతే అప్పుడు కన్నులు లేచన్నారు మూడు నుండి గంట ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అవి చూసుకునే ఉండమ్మా నేను గంటంటే ఇట్లా ఇట్లా ఊపుతాడు చూడ ఆ గంట అనుకోండి అవునమ్మా టైమింగ్ అయిపోయిందిలే కన్నులు లేరు బాగా ఇప్పుడు అద్దాలు తీసే ప్లేసులు అద్దాలు తీసే నాయన నిదానంగా తెలిసిన కన్నులు